Hi friends, welcome to Money Mantra 19. Money Mantra 19 ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. చాలా కొద్ది మందికి మాత్రమే విశ్వంతో మాట్లాడటం తెలుసు. ఈరోజు ఈ వీడియో చూస్తే ఆ విషయం మీకు కూడా తెలుస్తుంది. ఈరోజు వీడియోలో విశ్వంతో మాట్లాడేందుకు ఎలాంటి పద్ధతులు పాటించాలో తెలుసుకుందాం. మీకు విశ్వానికి మధ్య ఎలాంటి అడ్డంకులు ఉండవు. మీ కోరికలు త్వరగా నెరవేరాలని కూడా ఇది ఏం కోరుకుంటే అది మీ సొంతం చేస్తుంది. మీరు చెప్పేది వింటున్నవి ఇవన్నీ తెలిసినదే కదా అనిపిస్తుంది, కానీ మీకు తెలియదు. ఇప్పుడు చెప్పే అన్ని విషయాలు మీకు తెలియదు. ఒకవేళ తెలిసినా ఆ అన్ని విషయాలని ఒకే విషయాలుగా చూడాలనే విషయం కూడా మీకు తెలియకపోవచ్చు. ఎందుకంటే ఈ రకరకాల విషయాలన్నీ ఒకే చోట దొరికే అవకాశం మీకు దొరకదు. ఒక విషయం ఒక చోట దొరుకుతుంది. కొద్ది మంది మీకు కొన్ని విషయాలు చెప్పచ్చు, మరికొద్ది మంది ఇంకొన్ని విషయాలు చెప్పచ్చు. అందుకే ముందుగా ఇవన్నీ పక్కన పెట్టి ఈ విశ్వం ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాం. ఆ తర్వాత మిగతావన్నీ మీకు అర్థమవుతాయి. ఈ విశ్వం ఏంటి? ఈ విశ్వంలో ఏముంది? క్వాంటమ్ ఫిజిక్స్ గురించి చెప్పాల్సి వస్తే ఈ యొక్క ఎనర్జీ మీరు కూడా ఒక శక్తి, విశ్వం కూడా శక్తి. మీరు విశ్వంలోని శక్తిలో ఒక భాగమే. విశ్వం మీ తండ్రి, మీరు ఆ విశ్వానికి బిడ్డ. మీరు విశ్వంలో వేలాది లక్షలాది పదార్థాలు మనకు కనిపిస్తాయి. అన్ని చోట్ల ఏదో ఒక వ్యక్తి నడుస్తూనే ఉంటుంది. విశ్వం బిడ్డలే మనమంతా. తల్లిదండ్రులు పిల్లలకు చెప్పినట్లుగానే తినండి, పడుకోండి, లేవండి అన్నట్లుగానే విశ్వం కూడా మానవ సమూహానికి అలాంటి సిగ్నల్స్నే ఉంటుంది. విశ్వం కూడా అలానే ప్రతి విషయం ప్రత్యక్షంగాను పరోక్షంగాను అనేక విషయాలు డైరెక్ట్ చేస్తూ ఉంటుంది. విశ్వం అనేక విషయాలు చెబుతుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులు అవుతారు. దేశ విదేశాల్లో మీరు చేసే సేవల ద్వారా, పనుల ద్వారా ఆదాయాన్ని సంపాదించే ఉద్యోగులు ఒత్తిడితో పనిచేసే స్థలంలో విజయాన్ని పొందడం కొరకు ఎలాంటి దృక్పథంతో ఉండాలి? గవర్నమెంట్ ఉద్యోగం చేసేవాళ్ళు, ప్రైవేట్ రంగంలో పనిచేసేవాళ్ళు, ఆర్థిక రంగంలో, బ్యాంకులలో, చీఫ్ ఫైనాన్స్లో, ఫ్యాక్టరీస్లో, రియల్ ఎస్టేట్లో, ఇతర రంగాల్లో ఉద్యోగం చేసేవాళ్ళు, యజమానుల వద్ద పనిచేసే వాళ్ళు ప్రతి ఒక్కరూ వాళ్ళ ఉద్యోగంలో, పనిలో ఉన్నతి కోరుకుని విజయం సాధించాలంటే ఏం చేయాలి? మన జీవితంలో ఈ సిద్ధాంతం ప్రతిరోజు, ప్రతి క్షణం మన జీవితంలో పనిచేస్తూనే ఉంటుంది.
ఉదాహరణకి మన భూమి తిరుగుతుంది, కానీ మనం గమనించట్లేదు. అదేవిధంగా మన జీవితంలో ఆకర్షణ సిద్ధాంతం ప్రతిరోజు ప్రతి క్షణం పనిచేస్తూనే ఉంటుంది. మీరు అనుభవిస్తున్న ఈ జీవితం చిన్నప్పుడు చదువుకునేటప్పుడు ఖచ్చితంగా మీరు కోరుకున్నదే అయి ఉంటుంది. మీరు సంకల్పించుకున్నదే పరిస్థితి ఏదైనా కారణం ఏదైనా ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగం మనం కోరుకున్నదే కాబట్టి ఈ పని చేస్తున్నాం. మన కోరికను ఈ విశ్వం పట్టించుకునేది కాబట్టే మనకి ఉద్యోగాన్ని ఈ పనిని ఇచ్చింది. మీరు పనిచేసే సమయంలో మీకు వీలు దొరికినప్పుడు ఈ విషయాలను మనం అనుకోవాలి. అలా చేయటానికి ప్రయత్నించాలి. మీరు ఒత్తిడిలో ఉన్నప్పుడు వీటిని గుర్తు చేసుకోండి. మీరు ఖాళీగా ఉన్నప్పుడు వీటిలో ఏది నచ్చితే దాన్ని మీరు ప్రాక్టీస్ చేస్తే ఆ ప్రయత్నం చేయండి. మీకు నచ్చిన దాన్ని మీరు రాసుకోండి. రాసుకున్నది గుర్తు చేసుకోగానే మీ ముఖం మీద చిరునవ్వు రావాలి. నా జీవితంలో అంతా మంచి జరుగుతుందని ఏ పనైనా సరే మొదలు పెట్టాలి. ఇది విశ్వాసానికి కృతజ్ఞతలు. ఈరోజు ఆనందంగా మొదలైనందుకు విశ్వానికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. నేను గొప్పగా జీవించడానికి మరొక అద్భుతమైన రోజు నాకు ఇచ్చినందుకు thanks అంటూ యూనివర్స్కి thanks చెప్పుకోవాలి. ఆ విశ్వానికి కృతజ్ఞతలు చెప్పాలి. ఈరోజు సక్రమంగా సద్వినియోగం పరుచుకుని అద్భుతమైన జీవితాన్ని ఇచ్చినందుకు విశ్వాన్ని ప్రకటించాలి. ఈ మధ్యకాలంలో మీరు గనక గమనిస్తే విశ్వం అనే పదం అనేది ప్రతి ఒక్కరికి అలవాటైంది. ఎలా కమ్యూనికేట్ చేయాలి అనే డౌట్ కూడా చాలా మందిలో ఉన్నాయి. ఈరోజు మనం ఏం చేయాలనుకుంటున్నామో, ఏం చేస్తున్నామో మనం చేసిన గతం తాలూకా నుంచి వచ్చినవే. గత జన్మలో చేసిన పనుల ఆధారంగా ఈరోజు ఈ జన్మలో చేస్తున్న పనులు, వీటన్నిటికీ ఎవరో ఒకరు నిర్దేశం చేస్తూనే ఉంటారు. ఇప్పుడు మీరు చేస్తున్న పనులన్నీ మీరు ఎంపిక చేసుకుని చేస్తున్నట్లు అనుకుంటారు. కానీ ఇదంతా విశ్వ నిర్దేశం ప్రకారమే జరుగుతుంది. ఇప్పుడు విశ్వంతో మాట్లాడేందుకు కొన్ని సూత్రాలు వినండి. విశ్వంతో లేదా దేవుడితో మాట్లాడేందుకు ఉదయం 3 నుండి 4 గంటలకు లేదా 5 గంటలకు మీరు నిద్రలేవాలి. దీనిని బ్రహ్మ ముహూర్తం అంటారు. ఈ సమయంలో నెగిటివ్ థాట్స్ అన్నీ కూడా పోతుంటాయి. రాత్రిపూట ఎన్ని ఘోరాలు నేరాలు జరిగినా ఉదయం కల్లా అవన్నీ సర్దుమణుగుతాయి. సాత్విక శక్తులు మాత్రమే ఆ సమయంలో నిద్రలేస్తాయి. మీరు పవర్తో మాట్లాడాలి. మాట్లాడాలి అనుకుంటే, నీ కోరికలన్నీ త్వరగా నెరవేర్చుకోవాలనుకుంటే ఉదయం నిద్రలేవండి. నెలలో 30 రోజులు లేవలేమనుకుంటే కనీసం 15 రోజులైనా ఉదయం నిద్రలేచి ఇందుకు ప్రయత్నించండి. మిగతా 15 రోజులు మీకు సహకరించపోతే వదిలేయండి. కానీ ఆ రోజులు కూడా కొంచెం లేటుగా అయినా ఉదయాన్నే నిద్రలేవండి. ఉదయాన్నే నిద్రలేవటం అనేది మనకు తెలియని ఒక పవర్.
ఒక పవర్ని కనెక్ట్ చేస్తుంది. ఇదంతా ఎందుకంటే మనకు ఎంత ఆలోచన ఉందో అంతవరకే అడుగుతాం, అందులో మనకి కొంతే వస్తుంది అనుకుంటే నిజంగా మీరు కోరుకోవాలి. కోరుకోవాలి అనుకుంటే మనస్ఫూర్తిగా కోరుకోండి. విశ్వంతో అడగండి. విశ్వాన్ని డిమాండ్ చేయటం విశేషంగా ప్రేమగా మాట్లాడండి. మీరు దీన్ని విశ్వం అనొచ్చు, దేవుడు అనొచ్చు, పరమాత్మ అనొచ్చు, శక్తి అనొచ్చు, మీకు ఎలా అనిపిస్తే అలా పిలవండి. కానీ యూనివర్స్ అనేది మాత్రం ఖచ్చితంగా మనం చెప్పే ప్రతి మాటను, మనం అనుకునే ప్రతి కోరికను వింటుంది. నాకు ఇది కావాలి అని అడగండి, నాకు 5 కోట్లు కావాలి అని అడగండి, నాకు కోటి రూపాయలు కావాలి అని అడగండి. నేను 5 కోట్లు అడిగితే నాకు 5 కోట్లు దొరుకుతాయి అని సందేహపడకండి. మీకున్న అధికారం అంతా విశ్వంతో మాట్లాడటమే. అయితే విశ్వాసంగా అడగాలి, పూర్తి చేయండి. ఇప్పుడే అన్నీ కావాలి అని, ఫలానా రోజుకల్లా కావాలి అని డిమాండ్ చేయొద్దు. మనస్ఫూర్తిగా అడిగితే ఎప్పుడో ఒకప్పుడు వచ్చి తీరుతాయి. అలాగే విశ్వాన్ని కూడా మీకు ఎప్పుడు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి పూర్తిగా తెలిసే ఉంటుంది. మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఏం కావాలనుకుంటున్నారు అనంతరం ఆలోచించండి. అదే విశ్వాన్ని కోరుకోండి. నాకు ఇది కావాలి, అది కావాలి అని మన పేరెంట్స్ని ఎలాగైతే అడుగుతామో యూనివర్స్ని కూడా అలాగే అడగండి. రోజు ఈ విషయం చెప్పాలి అనుకుంటే అలాగే చెప్పండి, రాసి చెప్పాలి అనుకుంటే అలానే చెప్పండి. విశ్వానికి మనం తెలియపరచడమే చాలు. ఇదంతా మీకు మీరు చేయాల్సిన పని. అలాగే మాట రూపంలో చెప్పండి, నమస్కరించండి, పూజ రూపంలో చెప్పండి అనుకుంటే అలా కూడా చేయొచ్చు. నిర్వహిస్తున్నట్లుగానే చేయండి. ప్రేమతో అడగండి, నవ్వుతూ అడగండి. విశ్వం మీద అనుమానం పడకండి. ఎందుకంటే ఈ విశ్వం మనల్ని నడిపించే ఒక గొప్ప పవర్. విశ్వం మీద ఎప్పుడూ నమ్మకం ఉంచండి. ఏ బాధ మీ దరి చేరదు. ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ చెప్పుకుందాం. స్వాతంత్ర సమరయోధుడు భగత్ సింగ్ ఎన్నో ఇబ్బందులు పడ్డారు, మనకు తెలుసు. స్వాతంత్రం కంటే ముందే ఆయన తన ప్రాణాలు కోల్పోయారు. కానీ తన మరణం తర్వాత ఆయన స్వతంత్రం లభిస్తుందని అతను గట్టిగా నమ్మారు. అతని చావు స్వాతంత్రానికి ఖచ్చితంగా మూల మలుపు అవుతుందని అనుకున్నారు. కానీ అలాగే జరిగింది. దానంతటికీ కారణం ఆయన విశ్వాసం, ఆయన నమ్మకం. ఏం సాధించాలన్నా కూడా దానికి బలమైన నమ్మకం ఉండాలి, ఒక గొప్ప ఊహ ఉండాలి. అందుకే ఒక్కసారి విశ్వంలో ఉన్న ఆ పవర్తో మీరు కనెక్ట్ అవ్వటానికి ట్రై చేయండి. మీరు ఏదైతే అవ్వాలనుకుంటున్నారో, మీరు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో అవన్నీ కూడా ఒక్కసారి కళ్ళు మూసుకొని ఆ విశ్వానికి తెలియపరచండి. ఇదంతా కూడా వినడానికి కొంచెం ఇబ్బందికరంగా, చైల్డిష్గా, ఉంటుంది. కొంతమంది పిచ్చితనం అని కూడా అంటారు. కానీ మీరు ఏదైతే పవర్ ఉందని నమ్ముతున్నారో అది నీ మనసులోని మీ నమ్మకాలు ప్రతి మాట వింటూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు పాజిటివ్గా ప్రశాంతంగా నేను అనుకున్నది జరుగుతుంది అని నమ్మండి. అది ఖచ్చితంగా జరుగుతుంది. మీరు సక్సెస్ అవుతారు. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి thank you universe అని చిన్న కామెంట్ చేయండి. Thank you universe.